హన్మకొండ జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గం Elkathurthy మండలంలో తెలంగాణ విమోచన దినోత్సవ సందర్భంగా జెండాను ఎగరవేశారు. అలాగే దేశ ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినం సందర్భంగా Elkathurthy బీజేపీ నాయకులు, మండల పార్టీ అధ్యక్షులు శ్రీకాంత్ యాదవ్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో యువకులు, బీజేపీ కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొని రక్తదానం అందించడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీకాంత్ యాదవ్ మాట్లాడుతూ ప్రధాని మోదీ జన్మదినాన్ని పురస్కరించుకుని రక్తదానం ఏర్పాటు చేయడం, అందులో బీజేపీ నాయకులు పాల్గొని రక్తదానం అందజేసినందుకు చాలా సంతోషంగా ఉందని అన్నారు. మోదీ కేవలం రాజకీయ నాయకుడు కాదు, కష్టపడి పనిచేయడం, నిజాయితీ, దేశాభివృద్ధి దేశాభివృద్ధి పట్ల అంకిత భావం అంటే ఏమిటో చూపించిన మహానుభావుడు. చిన్న వయసులోనే కష్టాలు అనుభవించి సాధారణ టీ అమ్మే బాలుడి నుంచి దేశ ప్రధానిగా ఎదగడం ఆయన కష్టానికి, దేశ ప్రధానిగా ఎదగడం ఆయన పట్టుదల, కృషికి, ఆత్మవిశ్వాసానికి నిదర్శనమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.